నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము, ఘన స్వాగతం.
అభిషేక మహోత్సవం సందర్భంగా ఈ యొక్క ఈ పండుగ ఇంత గ్రాండ్ సక్సెస్ అయిందంటే మాకు అన్ని విధాలుగా ఈ ఎల్లమ్మ తోట పురప్రజలు ఎవరి నుండి చిన్నవారు పెద్దవారు మరియు అందరూ కూడా పేరు పేరు అందరూ కూడా మాకు ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా దీపారాధన కార్యక్రమం చేసామండి. అలాగే అన్నదాన కార్యక్రమం చేసాము. ఈ రోజున ఈ యొక్క స్వామివారి యొక్క ఈ నిమజ్జన కార్యక్రమం ఈ ఎల్లమ్మ తోటలో జరిగినందుకు నేను చాలా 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 ఈ యొక్క ఈ వీధి రుణపడి ఉంటాను నేను. ఎందుకంటే ఈ యొక్క వీధి చాలా కుర్రలందరూ కూడా వచ్చి చాలా పెద్ద మనసుతో ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా గ్రాండ్ గ్రాండ్ సక్సెస్ చేశారండి. అంతకన్నా ముందుగా ఆ యొక్క ఆ వానదేవుడికి నా నా శిరస్సు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే ఆ వినాయకుని మరియు మా యొక్క ఈ వీధి ఎల్లమ్మ తోట ఎల్లమ్మ తోట అయిన ఆ ఎల్లమ్మ తల్లి కూడా ఆశీస్సులు మాకు చాలా చాలా ఈ యొక్క గ్రాండ్ సక్సెస్ అవడం కారణం మూల కారణం అండి. అలాగే మాకు మా చిన్నప్పటి నుంచి మా కమిటీ మా ఉమా గారు మరియు కంటిపల్లి శంకర్రావు గారు, మా కంటిపల్లి రవికుమార్ గారు, బాబురావు గారు, వీళ్ళంతా మాకు స్వర్గీయులు స్వర్గీయులు పడాల చిన్నరాజు గారు, అతను చనిపోయి ఏ లోకంలో ఉన్నారో తెలియదు కానీ అతని బ్లెస్సింగ్స్ అన్నప్పుడు కూడా మా యొక్క కమిటీ అంటే మేము లేదండి, నేను మా ఈ కమిటీ మాట అండి ఇది. మా అలాగే ఆ కమిటీ తర్వాత మొత్తం వీధిలోని Big Boss team, next Y T Kings, అలాగే ఎల్లంతలో చిన్నవారు పెద్దవారు గ్రామ అందరూ కూడా ఈ చంద్రగ్రహణం కూడా సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఆ స్వామివారికి అన్ని శాంతులు చేసి ఎల్లంతరు పురపలు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ వినాయకుని ఎల్లం తల్లిని కోరుకుంటూ, ముఖ్యంగా మాకు అన్ని విధాల సహాయకారం అందించిన వారు మన బోస అప్పలరాజు గారు, నెక్స్ట్ కండిపల్లి దుర్గారావు గారు, మన పడవ శివ గారు, మరి కార్ల కిరణ్ గారు, పాల శ్రీనివాస్ గారు, అలాగే అందరూ చిన్నవారు పెద్దవారు అందరూ కూడా వీరందరికీ కూడా ఆ వినాయకుని ఎల్లం తల్లి వారు ఆశీస్సులు ఎల్లవారు ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ప్రోగ్రామ్ మరొకసారి మరొకసారి బాలు రైడర్స్ ఈ యొక్క ఎల్లం తోట వచ్చి దయచేసి అందరూ మాకు సహకరించారండి. వాళ్ళందరికీ కూడా నా పేరు పేరున అందరికీ కూడా గ్లోబల్ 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 ఎంటర్ప్రైజ్ వారు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మరొకొద్ది సేపట్లోని స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమం అయిందండి. అందరూ కూడా దయచేసి మా స్వామివారు కూడా ఈరోజు వచ్చాడు మాకు. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మీ అన్ని రోజులు కూడా చాలా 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 మీరు చెప్పుకోకూడదు, చాలా ఓపిక కూడా ఆ భగవంతుడు ఇచ్చిన ఓపిక అండి. అన్నిటికీ నేను నా మిస్సెస్, నా భార్య, నా కొడుకు, నా కూతురు చాలా సపోర్ట్ చేశారండి నాకు. అలాగే నా వెనకాల నుండి చాలా మంది చేశారు, పేరు చెప్పుకోలేకపోతున్నాను. వాళ్ళందరికీ కూడా మనసు నా చాలా మంచి హృదయంతో వాళ్ళందరికీ కూడా.
అభిషేక మహోత్సవం సందర్భంగా ఈ యొక్క ఈ పండుగ ఇంత గ్రాండ్ సక్సెస్ అయిందంటే మాకు అన్ని విధాలుగా ఈ ఎల్లమ్మ తోట పురప్రజలు ఎవరి నుండి చిన్నవారు పెద్దవారు మరియు అందరూ కూడా పేరు పేరు అందరూ కూడా మాకు ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా దీపారాధన కార్యక్రమం చేసామండి. అలాగే అన్నదాన కార్యక్రమం చేసాము. ఈ రోజున ఈ యొక్క స్వామివారి యొక్క ఈ నిమజ్జన కార్యక్రమం ఈ ఎల్లమ్మ తోటలో జరిగినందుకు నేను చాలా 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 ఈ యొక్క ఈ వీధి రుణపడి ఉంటాను నేను. ఎందుకంటే ఈ యొక్క వీధి చాలా కుర్రలందరూ కూడా వచ్చి చాలా పెద్ద మనసుతో ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా గ్రాండ్ గ్రాండ్ సక్సెస్ చేశారండి. అంతకన్నా ముందుగా ఆ యొక్క ఆ వానదేవుడికి నా నా శిరస్సు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే ఆ వినాయకుని మరియు మా యొక్క ఈ వీధి ఎల్లమ్మ తోట ఎల్లమ్మ తోట అయిన ఆ ఎల్లమ్మ తల్లి కూడా ఆశీస్సులు మాకు చాలా చాలా ఈ యొక్క గ్రాండ్ సక్సెస్ అవడం కారణం మూల కారణం అండి. అలాగే మాకు మా చిన్నప్పటి నుంచి మా కమిటీ మా ఉమా గారు మరియు కంటిపల్లి శంకర్రావు గారు, మా కంటిపల్లి రవికుమార్ గారు, బాబురావు గారు, వీళ్ళంతా మాకు స్వర్గీయులు స్వర్గీయులు పడాల చిన్నరాజు గారు, అతను చనిపోయి ఏ లోకంలో ఉన్నారో తెలియదు కానీ అతని బ్లెస్సింగ్స్ అన్నప్పుడు కూడా మా యొక్క కమిటీ అంటే మేము లేదండి, నేను మా ఈ కమిటీ మాట అండి ఇది. అలాగే ఆ కమిటీ తర్వాత మొత్తం వీధిలోని Big Boss team, next Y T Kings, అలాగే ఎల్లంతలో చిన్నవారు పెద్దవారు గ్రామ అందరూ కూడా ఈ చంద్రగ్రహణం కూడా సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఆ స్వామివారికి అన్ని శాంతులు చేసి ఎల్లంతోట పురపలు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ వినాయకుని ఎల్లం తల్లిని కోరుకుంటూ, ముఖ్యంగా మాకు అన్ని విధాల సహాయకారం అందించేవారు మన బోస అప్పలరాజు గారు, ప్లస్ కండిపల్లి దుర్గారావు గారు, మన పడవ శివ గారు, మరి కార్ల కిరణ్ గారు, పాల శ్రీనివాస్ గారు, అలాగే అందరూ చిన్నవారు పెద్దవారు అందరూ కూడా వీరందరికీ కూడా ఆ వినాయకుని ఎల్లం తల్లి వారు ఆశీస్సులు ఎల్లవారు ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ప్రోగ్రాం మరొకసారి మరొకసారి బాలు రైడర్స్ ఈ యొక్క ఎల్లం తోట వచ్చి దయచేసి అందరూ మాకు సహకరించారండి. అందరికీ కూడా నా పేరు పేరున అందరికీ కూడా గ్లోబల్ గ్లోబల్.